కృష్ణానదీ తీరంలోని చారిత్రక పుణ్యక్షేత్రం. నరకాసురుడిని సంహరించి మోక్షం ప్రసాదించిన ప్రాంతం. నరకాసుర సంహారం అనంతరం పాటలీవనంలో విశ్రాంతి తీసుకున్న శ్రీకృష్ణ సత్యభామలు లక్ష్మీనారాయణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసినట్టు స్థలపురాణం చెబుతోంది. పాటలీ వృక్షం క్రింద ఉన్న లక్ష్మీనారాయణుడి విగ్రహం నేటికి కూడా పూజలందుకుంటోంది. ఇక్కడి ప్రశాంతత, పవిత్రత రీత్యా శ్రీకృష్ణ సత్యభామలు కొంతకాలం ఇక్కడ విహరించినట్టు స్థలపురాణం సారాంశం. కరకట్ట దిగువునే నదిలో కొబ్బరి చెట్లు, పాటలీ వృక్షాలు, ఉసిరి చెట్ల మధ్యలో ఆలయం ఉంది. నరకోత్తారక క్షేత్రంగా భాసిల్లి కాలక్రమంలో నడకదూరుగా నడకుదురుగా మారిన గ్రామం కృష్ణా జిల్లా చల్లపల్లి మండలంలో ఉంది. కృష్ణానది తీరంలోని చారిత్రక పుణ్యక్షేత్రాల్లో నడకుదురుకు ద్వాపరయుగంతో విడదీయలేని బంధం ఉంది. నరకాసుర సంహార క్షేత్రంగా, మోక్షపురిగా చరిత్ర ప్రసిద్ధిగాంచి కాలక్రమేణా నరకొత్తూరు నరకదూరుగా మారి నడకుదురుగా స్థిరపడింది. ఇక్కడ కృష్ణానదీ తీరంలో ఉన్న శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆలయం చెంతనే ఉన్న పాటలీవనం సందర్శనీయ స్థలాలు పశ్చిమాభిముఖంగా ఉండే ఈ ఆలయానికి విశేష ఖ్యాతి ఉంది. నరకాసురుడి సంహారం జరిగిన క్షేత్రంగా ఆ రాక్షసుడికి మోక్షం ప్రసాదించిన నడకుదురు మోక్షపురిగా గుర్తింపు పొందింది. పరమశివుడు ఉద్భవించిన ప్రాంతం. దేవతల కోరికపై ద్వాపరయుగంలో ఈ ప్రాంతంలో పరమశివుడు భూగర్భం నుంచి ఉద్భవించాడని కథనం. ఇంద్రుడి ఉద్యానవనంలోని పాటలీ వృక్షాలను దేవతలు ఇక్కడ నాటారని చెబుతారు. అందుకు గుర్తుగా పాటలీ వృక్షాలు ఇప్పటికీ మనకు కనిపిస్తాయి. ఇవి మన దేశంలో కాశీ తర్వాత నడకుదురులో మాత్రమే ఉండడం విశేషం. నారదుడు నరకాసురుడి వద్దకు వెళ్ళి నీవు భూదేవి పుత్రుడువని తెలియచేసి పంచముఖుడనే రాక్షసుడిని సంహరించిన పాపాన్ని ప్రక్షాళన చేసుకునేందుకు పుష్కరకాలం స్వయంభువైన శ్రీ పృథ్వీశ్వరుణ్ణి పూజించమని సూచిస్తాడు. నరకాసురుడు పృథ్వీశ్వరాలయానికి చేరుకుని కృష్ణానదిలో నిత్యం స్నానమాచరిస్తూ 4320 రోజుల పాటు ఇక్కడ స్వామిని పూజించాడని చరిత్ర చెబుతోంది. శ్రీకృష్ణ సత్యభామల విహార స్థలం. నరకాసుర సంహారం అనంతరం పాటలీవనంలో విశ్రాంతి తీసుకున్న శ్రీకృష్ణ సత్యభామలు లక్ష్మీనారాయణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసినట్టు కథనం. పాటలీ వృక్షం క్రింద ఉన్న లక్ష్మీనారాయణుడి విగ్రహం నేటికి కూడా పూజలందుకుంటోంది.
కరకట్ట దిగువనే నదిలో కొబ్బరి చెట్లు, పాటలీ వృక్షాలు, ఉసిరి చెట్ల మధ్యలో ఆలయం ఉంది. చుట్టూ పసుపు తోటలు, వాణిజ్య పంటలతో చల్లటి వాతావరణం భక్తులకు స్వాగతం పలుకుతుంది. యుద్ధం ఇక్కడే. నరకాసురుడి మితిమీరిన ఆగడాలతో అల్లాడిపోతున్న ముల్లోకాలను కాపాడుకునేందుకు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై ఈ ప్రాంతంలోనే యుద్ధానికి దిగుతాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు మూర్ఛపోగా సత్యభామ పృథ్వీశ్వర క్షేత్రం సమీపంలోనే ఆ రాక్షసుడిని సంహరించిందని చారిత్రక కథనం. భూదేవికి ప్రతిరూపమైన సత్యభామ ఆ నరకాసురుడికి అక్కడే అంత్యక్రియలు నిర్వహించి నదీ తీరాన పిండతర్పణాలు వదిలినట్టు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ద్వాపరయుగంతో అనుబంధం. నడకుదురు గ్రామం ప్రాచీన కాలం నుంచి నరకోత్తారక క్షేత్రంగా ప్రాశస్త్యం కలిగి ఉంది. నరకాసుర వధ జరిగిన ప్రాంతంగా స్కాంద పురాణంలో ఉంది. వందేళ్లుగా మామిళ్లపల్లి వంశీయులు స్వామివారికి పూజలు నిర్వహిస్తున్నారు. ద్వాపరయుగంతో ఈ ఆలయానికి ప్రాంతానికి ఉన్న అనుబంధం, ఆలయ చరిత్ర, పాటలీ వృక్షాల విశిష్టతను భక్తులకు వివరిస్తుంటారు. చారిత్రక నేపథ్యం ఉన్న పృథ్వీశ్వర స్వామివారి ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి. పాటలీ వృక్షాలు భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రం కాశీ తర్వాత కృష్ణా జిల్లాలోని చల్లపల్లి మండలంలోని నడుకుదురు పృథ్వీశ్వర స్వామి ఆలయంలో మాత్రమే ఉన్నాయి.